నమస్తే, welcome to Deeksha news.
తానూర్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ప్రభుత్వ కార్యాలయాల వద్ద త్రివర్ణ పథకాన్ని ఎగురవేసిన అధికారులు. కేంద్రంతో పాటు మండలంలోని అన్ని గ్రామాల్లో ప్రభుత్వ కార్యాలయాల వద్ద ఆయా కార్యాలయాల అధికారులు గురువారం త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ పురస్కరించుకుని మండల కేంద్రమైన తానూర్లోని గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో ప్రత్యేక అధికారి వేణుగోపాల్, ప్రెస్ క్లబ్ వద్ద విలేకరి రాందాస్, పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ భాను, ఐకెపి కార్యాలయం వద్ద అధ్యక్షురాలు పి మంగళ, విద్య వనరుల భవనంలో ఎంపీడీఓ నసీరుద్దీన్, మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద ప్రత్యేక అధికారి డి శ్రీనివాస్, తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ లింగం మూర్తి, జిల్లా పరిషత్ హైస్కూల్ వద్ద ప్రధానోపాధ్యాయులు తాలోడ్ సాయిబాబు, రైతు వేదికలో వ్యవసాయ అధికారి ఏఈఓ సంఘవి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ రమ్యగౌడ్, జూనియర్ కళాశాలలో ప్రిన్సిపాల్ శ్రీనివాస్, తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ఫీల్డ్ ఆఫీసర్ గౌతమ్, అలాగే ప్రభుత్వ కార్యాలయాలు, గ్రామ పంచాయతీలు, ప్రభుత్వ ఆసుపత్రులు తదితర కార్యాలయాల వద్ద కూడా అధికారులు జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. పలువురు మాట్లాడుతూ అనేకమంది మహనీయుల త్యాగం ఫలితంగానే దేశానికి స్వాతంత్రం వచ్చిందని, ఆ మహనీయులు అడుగుజాడల్లో నడుద్దామని అధికారులు సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సూచనలు ఇవ్వండి. సదా మీ సేవలో దీక్ష న్యూస్.